ప్రస్తుతం పరస్పర అంగీకారంతో రిలేషన్షిప్లో ఉంటున్న జంటల సంఖ్య పెరుగుతోంది. అదే స్థాయిలో కొద్ది రోజుల్లోనే విడిపోతున్న కేసులు ఎక్కువవుతున్నాయి. చాలా సందర్భాల్లో రిలేషన్షిప్ చెడిపోయాక మహిళలు అత్యాచార కేసులు పెడుతున్నారు. ఇలాంటి కేసులు పెరుగుతుండటంతో కోర్టులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయితే వివాహం చేసుకుంటానని చెప్పి సంబంధాన్ని ఏర్పరచుకోవడం, పరస్పర ఏకాభిప్రాయంతో ఏర్పడిన సంబంధాల మధ్య స్పష్టమైన తేడా ఉంటుందని కోర్టులు తేల్చి చెబుతున్నాయి. ఒక మహిళ వివాహానికి కట్టుబడకుండా పురుషుడితో సుదీర్ఘ బంధం ఏకాభిప్రాయ సంబంధాన్ని చూపిస్తుందని, ఇది పెళ్లి పేరుతో తప్పుడు హామీ ఇచ్చి సంబంధం పెట్టుకోవడం కాదని చాలా కేసుల్లో కోర్టులు తీర్పునిస్తున్నాయి. ఇలాంటి అత్యాచార కేసులను కొట్టిపారేస్తున్నాయి. ఇదే అంశంపై ప్రముఖ high court advocate బాలకృష్ణ ఏమంటున్నారో చూద్దాం.
Section three seventy five of I P C ప్రకారం రేప్ అనేటువంటి డెఫినేషన్ చాలా ఎలాబరేట్గా చేయటం జరిగింది. అయితే ఉన్నటువంటి ఈ ప్రస్తుతం ఈ ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ప్రకారం చాలా సందర్భాల్లో మ్యారేజ్ అనే ప్రామిస్తోని సెక్షువల్ ఇంటర్కోర్స్కి కన్సెంట్ తీసుకుని సెక్స్ చేసి there after marriage చేసుకోకున్నట్లయితే section three seventy six sub section two sub section N ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇది మొదటి కేసు కాదు, అనేక సందర్భాల్లో అంతకుముందు సుప్రీంకోర్టు ఇలాంటి కేసును కొట్టివేయటం జరిగింది. సుప్రీంకోర్టు ఇలాంటి అంశాలకి సంబంధించి ఒకటే principle, there has to be a direct correlation between the promise of marriage and the consent given for sexual intercourse.
Okay.
ఆ కోరిలేషన్ డైరెక్ట్గా ఇమ్మీడియట్గా లేకున్నప్పుడు ఎప్పుడైతే ఇలాంటి సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగిందో దాన్ని రేప్గా పరిగణించరు. అలాగే there is a difference between false promise and breach of promise.
Okay.
అంటే కేవలం సెక్షువల్ ఇంటర్కోర్స్ కోసం పెళ్లి చేసుకుంటాము అని చెప్పేసి అబద్ధపు వాగ్దానాలు చేయటం ఫాల్స్ ప్రామిస్. అలాంటి సందర్భాల్లో ఈ చట్టం వర్తిస్తుంది, శిక్షకు అర్హులు.
ఓకే.
బ్రీచ్ ఆఫ్ ప్రామిస్ అంటే ఇనీషియల్లీ సదుద్దేశంతోనే పెళ్లి చేసుకుందామనే ఉద్దేశంతోనే వాగ్దానం చేయటం, సెక్స్కి కన్సర్న్ తీసుకుని సెక్షువల్ ఇంటర్కోర్స్ చేయటం, తదనంతరం మారిన పరిస్థితుల వల్ల పెళ్లి చేసుకోలేకపోవటం, దీన్ని బ్రీచ్ ఆఫ్ ప్రామిస్ అంటారు.
Okay.
బ్రీచ్ ఆఫ్ ప్రామిస్ జరిగి ఉన్నప్పుడు దాన్ని రేప్గా పరిగణించరు.
Okay.
So ఆ వ్యక్తి కల్పబుల్ కాదు.
Okay.
ఇలా కాకుండా ఇంకొకటి కూడా, ఎప్పుడైతే రికరెంట్గా రిపీటెడ్గా ఓవర్ ఏ లాంగ్ పీరియడ్స్ వీళ్ళు ఒక లవ్ రిలేషన్షిప్లో ఉంటారు, ఈ లవ్ రిలేషన్షిప్లో భాగంగా ఫ్రీక్వెంట్ సెక్షువల్ ఇంటర్కోర్స్ జరుగుతుందో అప్పుడు కూడా రేప్ అనేటువంటి అఫెన్స్ వర్తించేటువంటి అవకాశం లేదు.
Okay.
ఈ అన్ని అంశాలని కూడా సుప్రీంకోర్టు అనేక సార్లు అంతకుముందు క్లారిఫై చేసినప్పటికీ అన్ఫార్చునేట్లీ పోలీస్ యంత్రాంగం మెకానికల్గా ఎప్పుడైతే కంప్లైంట్ వస్తుందో, కొత్త చట్టంలో అయితే sixty four and sixty nine అవ్వచ్చు, పాత చట్టంలో అయితే సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ ప్రకారం అలాగే ఫైవ్ not six ప్రకారం ఎలా పడితే అలా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అందుకే సుప్రీంకోర్టు, హైకోర్టు ఇలాంటి అనేక కేసుల్ని ఎఫ్ఐఆర్ లేదా ఛార్జ్షీట్ స్థాయిలోనే క్వాష్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.